హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 8th class polity new syllabus నుండి 1 to 5 lessons line to line bits అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఓల్డ్ సిలబస్ సంబంధించిన వీడియోస్ అయితే చేశాను. ఇలాగే లైన్ టు లైన్ పేజ్ నెంబర్స్తో సహా మీకు అవి ఎంతగానో యూస్ఫుల్ అయ్యాయని చెప్పి ప్రతి ఒక్కరు కామెంట్ చేశారు. సో న్యూ సిలబస్ సంబంధించిన చాలామందికి టెక్స్ట్ బుక్స్ కూడా లేవు. సో మీకోసం అని ప్రతి లైన్ టు లైన్ పేజ్ నెంబర్స్తో సహా ఇచ్చాను ఫ్రెండ్స్. మీ దగ్గర PDFs ఉంటే మీరు ఒక లెసన్ అయితే చెక్ చేయండి. మీకు ఈ బిట్స్ దాటి ఎగ్జామ్లో అడగడానికి అయితే అవకాశం లేదు, నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే లైన్ టు లైన్ వదలకుండా అయితే మీకు ఈ వీడియోలో అయితే అందిస్తున్నాను. సో వీలైతే మీరు నోట్బుక్లో రాసుకోండి. సో మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ఇస్తున్నాను కాబట్టి మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
దేశంలోని ప్రజలందరూ వారికి ఆమోదయోగ్యమైన నియమాలు, సూత్రాల ఆధారంగా పరిపాలించబడాలని కోరుకుంటారు. ఆ నియమ నిబంధనల సముదాయాన్ని ఏమంటారు? రాజ్యాంగం. ఏ సంవత్సరంలో భారత జాతీయ కాంగ్రెస్ రాజ్యాంగ సభ ఏర్పాటు చేయాలని కోరింది? 1934. బ్రిటిష్ వాళ్ళు మనల్ని పాలించిన సంవత్సరాలు ఎన్ని? 150 సంవత్సరాలు. నేపాల్లో ప్రజాస్వామ్య పోరాటం ఎన్ని సంవత్సరాలు జరిగింది? 12 సంవత్సరాలు. నేపాల్లో రాజరికం అంతమైన సంవత్సరం 2006. నేపాల్ ప్రజలు దేశానికి కొత్త రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్న సంవత్సరం 2015. నేపాల్ ఒక మధ్యంతర రాజ్యాంగాన్ని ఆమోదించిన సంవత్సరం 2007. మన దేశానికి నేపాల్ ఏ సరిహద్దుల్లో ఉంది? ఉత్తరం. 1990 నాటి నేపాల్ రాజ్యాంగం అంతిమ అధికారం ఎవరిది? రాజులది. ఒక సమూహంలోని సభ్యులు మరొక సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం చలాయిస్తే దాన్ని ఏమంటారు? సమూహాంతర ఆధిపత్యం. ఒక సమూహంలోని సభ్యులు అదే సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం చలాయిస్తే దాన్ని ఏమంటారు? అంతర సమూహ ఆధిపత్యం. భారత రాజ్యాంగ పితగా ఎవరిని పిలుస్తారు? Doctor BR Ambedkar. ఏ స్థాయిలో గ్రామాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంటుంది? మూడవ స్థాయిలో. రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వానికి ఎన్ని అంగాలుంటాయి? 3. 1 శాసన నిర్మాణ శాఖ, 2 కార్యనిర్వాహక శాఖ, 3 న్యాయశాఖ. నేను ఎగ్జామ్లో ఈ 3 అంగాల్లో లేనిదేంటని అడిగాను, చూసుకోండి. మనం ఎన్నుకున్న ప్రతినిధులతో కూడిన వ్యవస్థ శాసన నిర్మాణ శాఖ. చట్టాలను అమలు చేయడానికి, ప్రభుత్వాన్ని నడపడానికి బాధ్యత వహించే కొద్దిమంది వ్యక్తులతో కూడిన వ్యవస్థ కార్యనిర్వాహక శాఖ. క్రింది వాటిలో సరికానిదేంటి? ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించే సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు ప్రాతినిధ్యం వహించే రాజకీయ వ్యవస్థను రాజ్యం అంటాం. రాజ్యము, ప్రభుత్వం అనే పదాలు ఒకదానికొకటి పర్యాయ పదాలు కావు. భారత రాజ్యం నేపాల్ రాజ్యం అని పిలుస్తారు. క్రింది వాటిలో సరికానిది. ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించే సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు ప్రాతినిధ్యం వహించే రాజకీయ వ్యవస్థను రాజ్యం అంటారు. రాజ్యం, ప్రభుత్వం అనే పదాలు ఒకదానికొకటి పర్యాయ పదాలు కావు. భారత రాజ్యంను నేపాల్ రాజ్యం అని పిలుస్తారు. ఈ క్వశ్చన్ కొంచెం కన్ఫ్యూజ్ చేసి ఎగ్జామ్లో ఇచ్చాను, చూసుకోండి. ఇవన్నీ సరైనవే. క్రింది వాక్యాలను పరిశీలించినట్లయితే రాజ్యంలో ప్రభుత్వం లేదా కార్యనిర్వాహక వ్యవస్థ ఒక భాగము. ప్రభుత్వం కంటే రాజ్యం ఉన్నతమైనది. ఇది కూడా కొంచెం కన్ఫ్యూజ్ చేసి ఇచ్చాను, చూసుకోండి. ఎగ్జామ్లో ఇచ్చాను. ఇదైతే కరెక్ట్గా మీకు ఇస్తున్నాను, ఎందుకంటే ఈ ఒక్క బిట్స్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది మీరు. సో అందుకని ఇక్కడ కరెక్ట్గా ఇచ్చాను. ఎగ్జామ్లో కొంచెం కన్ఫ్యూజ్ చేసి ఇచ్చాను.
భారత రాజ్యాంగపు ఆత్మగా వీటిని అభివర్ణిస్తారు. ప్రాథమిక హక్కులను. ప్రాథమిక హక్కులు ఎన్ని? 6. సమానత్వపు హక్కు, స్వాతంత్ర్యపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వేచ్ఛ, సాంస్కృతిక విద్యా విషయక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. కుల మత లింగ భేదం వలన ఏ పౌరుడు వివక్షకు గురికాకూడదని తెలియజేసే ప్రాథమిక హక్కు సమానత్వపు హక్కు. ఏ వృత్తి, ఉద్యోగం, వ్యాపారమైనా చేపట్టే స్వేచ్ఛని ప్రసాదించే ప్రాథమిక హక్కు స్వాతంత్ర్యపు హక్కు. వెట్టి చాకిరిని 14 సంవత్సరాల లోపు బాలలు పనిచేయడాన్ని రాజ్యాంగం నిరోధిస్తుంది. పీడనాన్ని నిరోధించే హక్కు. ప్రతి వ్యక్తి వారికి నచ్చిన మతాన్ని అనుసరించడానికి, ప్రబోధించడానికి, ప్రచారం చేసుకోవడానికి స్వేచ్ఛనిచ్చారు. మత స్వేచ్ఛ. రాజ్యం ఎప్పుడైనా తమ ప్రాథమిక హక్కులకి భంగం కలిగిస్తే పౌరులు న్యాయస్థానానికి వెళ్ళడానికి గల హక్కు రాజ్యాంగ పరిహార హక్కు. 1950లో భారత రాజ్యాంగ సభ అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్. 1950లో ఉప ప్రధాని ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. భారతదేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. 1950స్లో కార్మిక శాఖ మంత్రి జగజ్జీవన్ రావు, ఆర్థిక మంత్రి డాక్టర్ జాన్ మత్తై, ఆహార వ్యవసాయ మంత్రి జైరామ్ దాస్ దౌలత్ రామ్, ఆరోగ్య మంత్రి రాజ్ కుమారి అమృత్ కౌర్. ఏ ఆర్టికల్ ప్రకారం నేపాల్ రాజ్యం యొక్క కార్యనిర్వాహక అధికారం రాజు మంత్రివర్గం చేతిలో ఉంటుంది? ఆర్టికల్ 35 ప్రకారం నేపాల్ రాజ్యం యొక్క కార్యనిర్వాహక అధికారము రాజు మంత్రివర్గం చేతిలో ఉంటుంది. భారత జాతీయ ఉద్యమం ఏ శతాబ్దంలో ఉద్భవించింది? 19వ శతాబ్దంలో. క్రూరంగా అన్యాయంగా అధికారాన్ని ఉపయోగించడం నియంతృత్వం. దీనిని స్వతంత్ర ప్రజలు అనే అర్థంలో ఉపయోగించడం జరిగింది. సర్వసత్తాక. మతపరమైన అన్ని రకాల ఆధిపత్యాలు అంతం కావాలన్న ఆలోచనపై ఇది ఆధారపడి ఉంది. లౌకికవాదం. ప్రభుత్వం నుంచి మతాన్ని వేరు చేయడాన్ని ఇలా అంటారు. ఇది ఏపీ టెట్ 2022లో అంటే మొన్నే వచ్చింది, మొన్న ఇచ్చిన టెట్లో ఈ బిట్ ఇచ్చారు ఫ్రెండ్స్. లౌకికవాదం అంటారు. ఈ దేశంలో హిట్లరు లక్షలాది మంది యూదులను వేధించడం, చంపడం చేశారు. జర్మనీ దేశంలో. ముస్లిమేతరులు దేవాలయాలు, చర్చిలు నిర్మించుకోవడానికి అనుమతించని దేశం సౌదీ అరేబియా. భారతదేశం లౌకిక రాజ్యంగా ఉండాలని నిర్దేశించేది భారత రాజ్యాంగం. భారతదేశ లౌకిక విధానంకు సంబంధించి సరైనది. ఒక మత వర్గం మరొక మత వర్గంపై ఆధిపత్యం చలాయించదు. ఒక మతంలోని కొంతమంది సభ్యులు అదే మతంలోని మరికొంతమంది సభ్యులపై ఆధిపత్యం చలాయించదు. వ్యక్తుల మత స్వేచ్ఛను హరించదు. ఇవన్నీ సరైనవే. హెల్మెట్ ధరించిన అవసరం లేని మతస్థులెవరు? సిక్కులు. అమెరికా ప్రభుత్వ పాఠశాలలో విధేయత ప్రతిజ్ఞలో ఉన్న పదం దేవుని కింద. మత వర్గాలు తమ సొంత పాఠశాలలు, కళాశాలలు స్థాపించుకునే హక్కు కల్పించేది భారత రాజ్యాంగం. ఎటువంటి మత రాజకీయ చిహ్నాలను పాఠశాల విద్యార్థులు ధరించకుండా ఫ్రాన్స్ ఒక చట్టం చేసింది. యూదుల టోపీ, క్రైస్తవ శిలువలు, ముస్లింల తలపాగాలు వంటి మత రాజకీయ చిహ్నాలను పాఠశాల విద్యార్థులు ధరించకుండా ఫ్రాన్స్ ఒక చట్టం చేసింది. ఫ్రాన్స్ కింది ఒకప్పుడు వలస దేశాలుగా ఉన్నవి. ఇది కొంచెం కన్ఫ్యూజ్ చేసే ఎగ్జామ్లు ఇచ్చాను. ఇక్కడ ఫ్రాన్స్ కింద వలస ఉన్న దేశాలు ఏంటంటే మొరాకో, అల్జీరియా, ట్యునీసియా.
ఏ సంవత్సరంలో ఫ్రాన్స్లో కార్మికుల కొరత తీవ్రంగా ఉండేది? 1960. మత రాజకీయ చిహ్నాలను పాఠశాల విద్యార్థులు ధరించకుండా ఫ్రాన్స్ చట్టం చేసిన సంవత్సరం 2004. భారతదేశం స్వతంత్ర దేశంగా ఎప్పుడు అవతరించింది? 1947 ఆగస్టు 15. ఎన్నికైన కొంతమంది భారతీయులను ప్రతినిధులుగా ఉండటానికి అనుమతించినది భారత ప్రభుత్వం చట్టం 1909. ఈవీఎంను విస్తరించగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్. ఏ సంవత్సరం నాటికి భారత జాతీయ కాంగ్రెస్ బడ్జెట్పై చర్చించడానికి, ప్రశ్నించడానికి శాసనసభలో ఎన్నికైన సభ్యులు ఉండాలని పట్టుపట్టింది? 1885. సాధారణ ఎన్నికల్లో తొలిసారి దేశవ్యాప్తంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను ఉపయోగించిన సంవత్సరం 2004. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు రాకముందు బ్యాలెట్ పత్రాల ముద్రణకు ఎన్ని చెట్లను నరకవలసి ఉండేది? 1,50,000 చెట్లు నరకవలసి ఉండేది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు రాకముందు బ్యాలెట్ పత్రాల ముద్రణకు ఉపయోగించే కాగితం సుమారుగా 8,000. ప్రజాస్వామ్యం పురోగతి చెందడానికి అంగీకారం అనే భావన ప్రధానమైనది. అంటే ప్రజల కోరిక, ఆమోదం, భాగస్వామ్యం అవసరమని అర్థం. ప్రస్తుత కాలంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాలను ఏమని పిలుస్తారు? ప్రాతినిధ్య ప్రజాస్వామ్యాలు. భారత పార్లమెంట్ ఆఫ్ ఇండియాలో ఎన్ని సభలు కలవు? 2. లోక్సభ అని పడింది, లోక్సభ, రాజ్యసభ. ఈ క్రింది వాళ్ళు లోక్సభకు మరొక పేరేంటి? ప్రజల సభ లేదా దిగువ సభ లేదా హౌస్ ఆఫ్ పీపుల్. సో ఈ మూడు కూడా లోక్సభకు మరొక పేర్లు. క్రింది వానిలో రాజ్యసభకు మరొక పేరు పెద్దల సభ లేదా ఎగువ సభ లేదా కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్, ఇలా కూడా పిలుస్తారు రాజ్యసభను. రాజ్యసభ సభ్యుల సంఖ్య 245. 245. క్రింది వారిలో రాజ్యసభ చైర్మన్ ఎవరు? ఉపరాష్ట్రపతి. లోక్సభ సమావేశాలకు ఈ క్రింది వానిలో అధ్యక్షత వహించినది సభాపతి లేదా స్పీకర్. లోక్సభ కాలపరిమితి 5 సంవత్సరాలు. లోక్సభ సభ్యుల సంఖ్య 545. 17వ లోక్సభలో అన్ని రాష్ట్రాల్లో అత్యధిక సీట్లు గెలుచుకున్న రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒకే రకమైన భావాలు కలిగిన వివిధ రాజకీయ పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని ఏమంటారు? సంకీర్ణ ప్రభుత్వం. లోక్సభలో ఎంతమంది అదనంగా ఆంగ్లో ఇండియన్ నామినేటెడ్ సభ్యులు ఉంటారు? 2. లోక్సభలో అధికార పార్టీ నాయకుడు ప్రధానమంత్రి. 15వ లోక్సభ ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో సీట్లు సాధించిన రాజకీయ పార్టీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. లోక్సభ యొక్క అతి ముఖ్యమైన విధుల్లో ఒకటి కార్యనిర్వాహక వర్గాన్ని ఎన్నుకోవడం. పార్లమెంట్ చేసిన చట్టాలను అమలు చేయడానికి కలిసి పనిచేసే వ్యక్తుల సమూహాన్ని ఏమంటారు? కార్యనిర్వాహక వర్గం లేదా ఎగ్జిక్యూటివ్. రాజ్యసభలో రాష్ట్రపతి ఎంతమంది సభ్యులు నామినేట్ చేస్తారు? 12 మంది. సెక్రటేరియట్ యొక్క సౌత్ బ్లాక్, నార్త్ బ్లాక్ అనే ఈ రెండు భవనాలను నిర్మించిన సంవత్సరం మరొకసారి చదువుతాను చూడండి. సెక్రటేరియట్ యొక్క సౌత్ బ్లాక్, నార్త్ బ్లాక్ అనే ఈ రెండు భవనాలు నిర్మించిన సంవత్సరం 1930.
ఒక బిల్లు చట్టంగా మారడానికి ఏ సభ ఆమోదం పొందడం తప్పనిసరి? రాజ్యసభ. లోక్సభకు ఇప్పటివరకు ఎన్నిసార్లు ఎన్నికలు జరిగాయి? 17 సార్లు. లోక్సభకు మొదటిసారిగా ఎన్నికలు జరిగిన సంవత్సరం 1951 to 52. లోక్సభకు మొదటిసారిగా ఎన్నికలు జరిగిన సమయంలో ఓటింగ్ శాతం 61.16%. 60 సంవత్సరాలకు ముందు 4%గా ఉన్న మహిళల ప్రాతినిధ్యం నేడు ఎంత శాతానికి పెరిగింది? 11%కి పెరిగింది. సమస్యలకు తేలికైన పరిష్కార మార్గం లేదా సమాధానం లేని స్థితి అపరిష్కృత. రౌలత్ చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం 1919 మార్చి 10. దేశంలోని పౌరులందరికీ అన్ని చట్టాలు సమానంగా వర్తించడాన్ని ఏమంటారు? సమన్యాయ పాలన. జలియన్ వాల్ బాగ్ దురంతం ఎక్కడ జరిగింది? అమృత్సర్. బ్రిటిష్ వారి ఏకపక్ష విధానానికి మరొక ఉదాహరణ రౌలత్ చట్టం. ఏ శతాబ్దం చివరి నాటికి భారతదేశంలో న్యాయవాద వృత్తికి పునాదులు పడ్డాయి? 19వ శతాబ్దం చివరి నాటికి భారతదేశ న్యాయవాద వృత్తికి పునాదులు పడ్డాయి. చట్టాలను తయారు చేయడంలో కీలక పాత్ర పోషించేది పార్లమెంట్. గృహహింస నుండి మహిళల రక్షణ చట్టం ఏ సంవత్సరంలోకి అమల్లోకి వచ్చింది? 2006. స్టాండింగ్ కమిటీ తన సిఫారసులను రాజ్యసభకు ఎప్పుడు సమర్పించింది? డిసెంబర్ 2002. రోసా పార్క్స్ అనే ఆఫ్రికన్ మహిళా నిరసనే పౌర హక్కుల ఉద్యమ ప్రారంభంలో ఒక ముఖ్య ఘట్టం. ఇది ఏ సంవత్సరంలో పౌర హక్కుల చట్టానికి దారితీసింది? 1964. పార్లమెంట్ ఆమోదించిన చట్టాలు రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని ఉల్లంఘించినట్లు భావిస్తే రాజ్యాంగ వ్యాఖ్యాతగా రాజ్యాంగానికి లోబడి న్యాయ వ్యవస్థ వాటిని రద్దు చేస్తుంది. దీన్ని ఏమంటారు? న్యాయ సమీక్ష. సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? 1950 జనవరి 26. భారత రాజ్యాంగ చట్టం ప్రకారం సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పాటైంది? 1950 జనవరి 28. సుప్రీంకోర్టు తొలి ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరించిన వారు justice Harilal J Kania. Supreme court ఏ ఆర్టికల్ ప్రకారము ప్రతి పౌరునికి జీవించే ప్రాథమిక హక్కులోనే ఆరోగ్య హక్కు కూడా ఇమిడి ఉందని తీర్పు చెప్పింది? ఆర్టికల్ 21 ప్రకారం. భారతదేశంలోని ప్రతి పౌరుడు తన ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లినట్టు భావిస్తే ఏ కోర్టును ఆశ్రయించవచ్చు? సుప్రీంకోర్టు లేదా హైకోర్టు. సబార్డినేట్ లేదా జిల్లా న్యాయస్థానాలను సాధారణంగా అనేక మంది ప్రజలు ఆశ్రయిస్తుంటారు. ఇవి జిల్లా లేదా తహసీల్ లేదా పట్టణ స్థాయిల్లో ఉంటాయి. మన దేశంలో ఎన్ని స్థాయిల్లో న్యాయస్థానాలు ఉన్నాయి? 3. సుప్రీంకోర్టు, హైకోర్టు, జిల్లా కోర్టు. రాష్ట్రంలో అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు. దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఈ కోర్టు తీర్పులకు దేశంలోని అన్ని న్యాయస్థానాలు కట్టుబడి ఉండాలి. సుప్రీంకోర్టు తీర్పులకు దేశంలోని అన్ని న్యాయస్థానాలు కట్టుబడి ఉండాలి. దిగువ న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పు న్యాయబద్ధంగా లేదని ఎవరైనా భావిస్తే వారు ఉన్నత న్యాయస్థానానికి అప్పీల్ చేసుకోవచ్చు. దీన్నేమంటారు? పునర్విచారణ అధికారం. ప్రస్తుతం మన దేశంలో ఎన్ని హైకోర్టులు ఉన్నాయి? 25. మొట్టమొదట 1862లో హైకోర్టులు ఏర్పాటు చేసిన ప్రెసిడెన్సీ నగరాలు కలకత్తా, ముంబై, మద్రాసు. ఢిల్లీలో హైకోర్టు ఏర్పాటు చేసిన సంవత్సరం 1966. ఏ రాష్ట్రాలకు గౌహతిలో ఉమ్మడి హైకోర్టు ఉంది? అస్సాం, నాగాలాండ్, మిజోరం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు ఉమ్మడి హైకోర్టు గౌహతిలో ఉంది.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రత్యేక హైకోర్టులు ఏర్పాటు చేయబడిన సంవత్సరం జనవరి 1, 2019. ఈ ఇయర్లో ఏపీ మరియు టీఎస్ రాష్ట్రాలకు ప్రత్యేక హైకోర్టులు ఏర్పాటు చేయడం జరిగింది. పంజాబ్, హర్యానాలకు ఉమ్మడి హైకోర్టు ఎక్కడుంది? చండీగఢ్. సబార్డినేట్ న్యాయస్థానాలను సాధారణంగా ఈ క్రింది పేర్లతో పిలుస్తారు: Trial court, metropolitan magistrate, civil judge, chief judicial magistrate, additional sessions judge. ఎన్నవ దశక ప్రారంభంలో సుప్రీంకోర్టు ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం అనే యంత్రాంగాన్ని రూపొందించింది? 1980వ దశకం ప్రారంభంలో. PIL అనగా ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం. రాజస్థాన్, ఒరిస్సాలో కరువు సంభవించిన సంవత్సరం 2001. PUCLను విస్తరించగా People's Union of Civil Liberties. A article ప్రకారం ప్రతి పౌరునికి జీవించే ప్రాథమిక హక్కులోనే ఆహారం పొందే హక్కు కూడా ఇమిడి ఉందని సుప్రీంకోర్టు తెలిపింది? ఆర్టికల్ 21 ప్రకారము. రాజ్యాంగంలోని ఆర్టికల్ 21లో జీవించే హక్కులో ఏ హక్కు కూడా ఉంది? ఆహారం పొందే హక్కు ఉంది, ఆరోగ్యం పొందే హక్కు కూడా ఉంది. ఒక న్యాయవాది ద్వారా తనను తానే రక్షించుకునే ప్రాథమిక ప్రతి వ్యక్తికి ఉందని తెలిపే రాజ్యాంగ అధికరణం 22వ అధికరణం. పేదరికం వలన న్యాయవాదిని నియమించుకోలేని ఏ పౌరుడికైనా న్యాయవాదిని ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వంపై ఉందని తెలిపే రాజ్యాంగ అధికరణం 39A. Arrest కాబడిన వ్యక్తికి రాజ్యాంగంలోని ఏ అధికరణం ప్రకారం అరెస్టు చేసిన 24 గంటలలోపు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచబడే హక్కు ఉంది? 22వ అధికరణం. రాజ్యాంగంలోని 22వ అధికరణ ప్రకారం ఈ వయసులోపు బాలలను, మహిళలను కేవలం ప్రశ్నించడానికి పోలీస్ స్టేషన్లకు పిలవరాదు. 15 సంవత్సరాల వయసులోపు బాలలని లేదా మహిళలను కేవలం ప్రశ్నించడానికి పోలీస్ స్టేషన్లకు పిలవరాదు. ఒక వ్యక్తి దోష నిర్దోషాన్ని నిర్ధారించేది న్యాయమూర్తి. ఏ వ్యక్తికైనా అరెస్టు చేయడానికి, నిర్బంధించి విచారించడానికి పోలీసులు, ఇతర ఏజెన్సీలు అనుసరించాల్సిన నిర్దిష్ట నియమాలను, మార్గదర్శకాలను భారత సుప్రీంకోర్టు నిర్దేశించింది. వీటిని ఏమంటారు? డికే బసు మార్గదర్శకాలు. ఒక వ్యక్తి యొక్క జీవించే హక్కును సహేతుకమైన, న్యాయబద్ధమైన న్యాయ ప్రక్రియ ద్వారా మాత్రమే హరించవచ్చని హామీ ఇచ్చే రాజ్యాంగ అధికరణం 21వ రాజ్యాంగ అధికరణం. FIR విస్తరించగా ప్రాథమిక సమాచార నివేదిక, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్.
సమాజం లేదా సమూహంలో కొన్ని వర్గాల ప్రజలను అనర్హులుగా పరిగణించి వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడాన్ని ఏమంటారు? వివక్ష లేదా మినహాయింపు. ఈ మినహాయింపు అనే పదము 173లో యూజ్ చేశారు, చూసుకోండి, పేజ్ నెంబర్ 173. వివక్షతకు కారణాలేంటి? పేదరికం, దిగువ సామాజిక వర్గానికి చెందినవారిగా పరిగణించబడడం, తక్కువ స్థాయిలో చూడటం. ఆదివాసీలు అనే పదానికి సరైన అర్థం మూలవాసులు. అడవులతో అవినాభావ సంబంధాన్ని కలిగి ఉండేవారు మూలవాసులు లేదా గిరిజనులు లేదా ఆదివాసీలు. భారతదేశ జనాభాలో దాదాపు ఎంత శాతం మంది ఆదివాసీలు ఉన్నారు? 8%. భారతదేశంలో రమారమి ఎన్ని విభిన్న ఆదివాసీ జాతులున్నాయి? 500. దాదాపు 60 విభిన్న జాతుల ఆదివాసీ సమూహాలకు ఆవాసంగా ఉన్న రాష్ట్రం ఒడిస్సా.
భారత ప్రభుత్వం వివిధ అధికారిక పత్రాల్లో ఆదివాసీ పదానికి బదులుగా వాడే పదం షెడ్యూల్డ్ తెగలు. ఆదివాసీలు ఆచరిస్తున్న గిరిజన మతాలు పితృదేవతారాధన, గ్రామ ప్రకృతి శక్తుల ఆరాధన, పర్వత ఆరాధన, నది ఆరాధన. ఎగ్జామ్లో అయితే ఆదివాసీలు ఆచరిస్తున్న గిరిజన మతాల్లో లేనిదని అడిగాను, చూసుకోండి. ఏ శతాబ్దంలో గణనీయమైన సంఖ్యలో ఆదివాసీలు క్రైస్తవ మతంలోకి మారారు? 19వ శతాబ్దంలో. ఆదివాసీలు ఎక్కువ సంఖ్యలో ఏ భాషను మాట్లాడుతున్నారు? సంథాలీ. ఇంటర్నెట్ లేదా ఎలక్ట్రానిక్ జోన్లో మ్యాగజైన్లతో సహా గణనీయమైన సంఖ్యలో ప్రచురణలను కలిగి ఉన్న భాష సంథాలీ. ఏ శతాబ్దం వరకు భారతదేశపు అధిక శాతం భూభాగం అడవులతో నిండి ఉండేది? 19వ శతాబ్దం వరకు. జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లోని ఆదివాసీలు భారతదేశం ప్రపంచంలోని వివిధ తోటలకు చాలా పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళిన సంవత్సరం 1830. నేడు అస్సాంలోనే దాదాపు ఎన్ని లక్షల మంది ఆదివాసీలు ఉన్నారు? 70 లక్షల మంది ఆదివాసీలు ఉన్నారు. వలసల కారణంగా ఏ శతాబ్దంలో 5 లక్షల మంది ఆదివాసీలు మరణించారు? 19వ శతాబ్దంలో. దోంగారియా కోన్స్ అనే ఆదివాసీలు ఏ రాష్ట్రానికి చెందినవారు? ఒడిస్సా. దోంగారియా కోన్స్ అనే ఆదివాసీ సమాజానికి డాష్ ఒక పవిత్ర పర్వతం, నియంగరి ఒక పవిత్ర పర్వతం. ఆదివాసీలు ఉపయోగిస్తున్న 10,000 వృక్ష జాతులతో వేటికి వినియోగిస్తారో జతపరచండి. ఔషధ ప్రయోజనాలకు 8,000, పీచులుగా 550, జిగుర్లు, రిసిన్లు, రంగులకే 425, పురుగు మందులుగా 325, తినడానికి 3,500. ఇలా ఆదివాసీలు ఈ 10,000 వృక్ష జాతుల్లో వినియోగిస్తున్నారు. అధికారిక లెక్కల ప్రకారం గనులు, మైనింగ్ ప్రాజెక్టుల కారణంగా ఎంత శాతానికి పైగా గిరిజనులు స్థానభ్రంశం అయ్యారు? 50%. భారతదేశంలో 40,564 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న జాతీయ పార్కులు 103. భారతదేశంలో 1,19,776 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న వన్యప్రాణి అభయారణ్యాలు 543. ఎంత శాతం మంది గిరిజన సమాజాలు పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లోని దారిద్ర్య రేఖకు దిగువన నివసిస్తున్నారు? వరుసగా 35, 45. అంటే ఎంత శాతం మంది గిరిజన సమాజాలు అంటే పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లో దారిద్ర్య రేఖ దిగువన నివసిస్తున్నారంటే పట్టణ ప్రాంతాల్లో అయితే 35, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 45. మైనారిటీ అనే పదం జనాభాలో తక్కువ సంఖ్యాబలం కలిగిన వర్గాలను సూచిస్తుంది. అంకెలకు అతీతమైన భావన. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభాలో ఎంత శాతం మంది ముస్లింలు ఉన్నారు? 14.2%. ముస్లింలు వెనుకబడి ఉన్నారని గుర్తించి ప్రభుత్వం 2005లో ఎవరి అధ్యక్షతన ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది? జస్టిస్ రాజిందర్ సచార్. 2011లో ముస్లింలు, జైన్లు, సిక్కుల అక్షరాస్యత రేటు వరుసగా ముస్లింలేమో 57, జైనులు 86, సిక్కుల అక్షరాస్యత రేటు 67.
ముస్లింలలో 6 నుంచి 14 సంవత్సరాల వయసు పిల్లల్లో ఎంత శాతం మంది పాఠశాలలో నమోదు కాలేదు? 25%. ముస్లిం పిల్లల్లో ఎంత శాతం మంది మాత్రమే మదర్సాలలో ఉన్నారు? 4% మంది. ముస్లిం పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు ఎంతమంది హాజరవుతున్నారు? 66%. 30% ప్రైవేట్ పాఠశాలలకు హాజరవుతున్నారు. సాయుధ దళాల ఉనికి గణనీయంగా ఉన్న ప్రాంతం సైనికీకరణ. రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రకారం అంటరానితనాన్ని నిషేధిస్తుంది? 17వ అధికరణ ప్రకారం. రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రకారం మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా భారతదేశంలోని ఏ పౌరుడు వివక్షకు లోను కాకూడదని తెలుపుతుంది? 15వ అధికరణ ప్రకారం. దళిత అనే పదానికి అర్థం అణగారిన. భక్తకవి చోకమేల భార్య సోయరాబాయి. భక్తకవి చోకమేల భార్య సోయరాబాయి ఏ రాష్ట్రానికి చెందినది? మహారాష్ట్ర. పరిశుభ్రత అనే ఆలోచనను ఎవరు ప్రశ్నిస్తున్నారు? సోయరబాయి. కబీర్ ఏ శతాబ్దానికి చెందిన కవి? 15వ శతానికి చెందిన కవి. కబీర్ పద్యాలలో వ్యక్తమయ్యేవి భగవంతుని పట్ల ఆరాధన, మత ఆచారాలు, మత పెద్దల పట్ల నిరసన. ఎవరి కవితలు మానవులందరూ సమానమని, అందరూ పడే శ్రమ ఒకటేనని తెలియజేస్తాయి? కబీర్ కవితలు. షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల లేదా అట్రాసిటీ నిరోధక చట్టం 1989. ఈ చట్టం దళితులు, ఆదివాసీ సమూహాలు రోజువారీ జీవితంలో ఎదుర్కొంటున్న అవహేళన, అవమానాలకు ప్రతిస్పందనగా 1989లో రూపొందించబడింది. మాన్యువల్ స్కావెంజింగ్ అంటే ఏమిటి? మనుషుల జంతువుల వ్యర్థాలను చీపుర్లు, తట్టలు, బుట్టలు ఉపయోగించి ఎండిన మరుగుదొడ్లను శుభ్రం చేసి వాటిని తలపై మోసుకొని దూర ప్రాంతాల్లో పారబోసేవారిని మాన్యువల్ స్కావెంజింగ్ అంటారు. మానవ జంతువు వ్యర్థాలు తొలగించే సిబ్బందిని లేదా వ్యక్తిని ఏమంటారు? Manual scavenger. ఆంధ్రప్రదేశ్లో మానవ జంతు వ్యర్థాల తొలగింపు సిబ్బంది సంక్షేమం కోసం పనిచేసే సంస్థ సఫాయి కర్మచారి ఉద్యమం. భారతదేశంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన మాన్యువల్ స్కావెంజర్లను ఈ విధంగా పిలుస్తారు. తమిళనాడులేమో సిక్కలియార్లు, గుజరాత్ భంగీలు, ఆంధ్రప్రదేశ్లో పాకీలు. ఏ సంవత్సరంలో ప్రభుత్వం మాన్యువల్ స్కావెంజర్ల ఉపాధి పొడి మరుగుదొడ్ల నిర్మాణ లేదా నిషేధ చట్టాన్ని తీసుకొచ్చింది? 1993. భారతదేశంలో మాన్యువల్ స్కావెంజర్లో ఎంతమంది దళిత జాతీయులు పనిచేస్తున్నారు? 1 లక్ష. మాన్యువల్ స్కావెంజర్ల ఉపాధి నిషేధం పునరావాస చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? 6 డిసెంబర్ 2013. కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ తెగలు ఇతర సాంప్రదాయక అటవీ నివాసితుల అటవీ హక్కుల గుర్తింపు చట్టంను ఏ సంవత్సరంలో ఆమోదించింది? 2006.
ఆదివాసీ డిమాండ్ల చట్టం 1989. గిరిజనులకు హామీ ఇవ్వబడిన రాజ్యాంగ హక్కులను ఉల్లంఘించిన వారిలో భారతదేశంలోని వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయని ఎత్తి చూపిన ఆదివాసీ ఉద్యమకారిణి సికే జాను. భారతదేశంలో అధిక సంఖ్యలో నమోదైన వ్యాధులు అతిసారం, విరోచనాలు, కలరా. భారతీయుల్లో ప్రతిరోజు ప్రతి సంవత్సరం నీటి సంబంధిత వ్యాధుల కారణంగా ఎంతమంది మరణిస్తున్నారని నివేదికలు తెలియజేస్తున్నాయి? 1600 మంది. అందులోనూ 5 సంవత్సరాల పిల్లలు ఎక్కువ మంది మరణిస్తున్నారు. ఏ ఆర్టికల్ ప్రకారం నీటిని పొందే హక్కును జీవించే హక్కులో ఒక భాగంగా గుర్తించింది? ఆర్టికల్ 21. ప్రజా సౌకర్యాలను వేటినంటారు? ఆరోగ్య సంరక్షణ, పారిశుద్ధ్యం, విద్యుత్, ప్రజా రవాణా, పాఠశాలలు, కళాశాలలు. నీటిని పొందే హక్కు ప్రకారం ప్రతి ఒక్కరికి తగినంత సురక్షితమైన నీటిని అందుబాటులో ఉంచాలని ఐక్యరాజ్య సమితి ఏ సంవత్సరంలో ప్రస్తావించింది? 2002. గ్రామంలోని ప్రతి వ్యక్తికి ఎన్ని లీటర్ల చొప్పున నీటిని సరఫరా చేయాలని మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ను న్యాయమూర్తులు ఆదేశించారు? 25 లీటర్ల చొప్పున. సురక్షిత మంచినీరు పొందే హక్కు ప్రాథమిక హక్కు అని పేర్కొన్నది సుప్రీంకోర్టు మరియు హైకోర్టు. ప్రజా సౌకర్యాలను ప్రజలకు అందించే బాధ్యత ఎవరిది? ప్రభుత్వం. ఏ సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలందరికీ విద్యా హక్కుకు భారత రాజ్యాంగం హామీ ఇస్తుంది? 6 నుంచి 14. కేంద్ర ప్రభుత్వానికి రూపాయి రాక దీని నుంచి అధికంగా వస్తుంది? వస్తువులు మరియు సేవల పన్ను. కేంద్ర ప్రభుత్వానికి రూపాయి రాక దీని నుంచి అత్యల్పంగా వస్తుంది? రుణేతర మూలధన రాబడులు. ఢిల్లీలో మెట్రో రైలు మొదటి దశ నిర్మాణానికి ప్రభుత్వం ఖర్చు చేసిన బడ్జెట్ 11,000 కోట్లు. ఈ క్రింది వానిలో నీటి వనరులని వేటిని చెప్పవచ్చు? బావులు, చేతి పంపులు, చెరువులు, కోనేర్లు, ఓవర్ హెడ్ ట్యాంకులు. ఏ గ్రామాల నుండి 13,000కు పైగా ట్యాంకర్ల సహాయంతో చెన్నై నగరానికి నీటిని తరలిస్తున్నారు? Mamandur, Halur, Karunguzhi. Urban water commission నిర్ణయించిన పరిమాణం ప్రకారం భారతదేశంలో పట్టణ ప్రాంతాల్లో ప్రతి వ్యక్తికి రోజుకు ఎన్ని లీటర్ల నీటిని సరఫరా చేయాలి? 135 లీటర్లు, అంటే సుమారు 7 బకెట్లు. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మురికివాడల్లో నివసించే ప్రజల్లో ఒక వ్యక్తి సగటున రోజుకి ఎన్ని లీటర్ల కంటే తక్కువ నీటితో సరిపెట్టుకుంటున్నారు? 20 లీటర్లు, అంటే ఒక బకెట్. విలాసవంతమైన హోటల్స్లలో నివసించే వ్యక్తి రోజుకు ఎన్ని లీటర్ల కంటే ఎక్కువ నీటిని వినియోగిస్తున్నారు? 1600 లీటర్లు, సుమారు 80 బకెట్లు. పోర్టో అలెగ్రే నగరం ఏ దేశంలో ఉంది? బ్రెజిల్. ప్రపంచంలోని ఇతర నగరాలతో పోలిస్తే శిశు మరణాల సంఖ్య చాలా తక్కువగా ఉండే దేశం నగరం పోర్ట్ అలెగ్రే నగరం, బ్రెజిల్ దేశం. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు: clean water and sanitation, sustainable cities and communities, responsible consumption and production. ఎస్డీజీను విస్తరించగా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్. యాక్చువల్గా గోల్ అని ఇక్కడ టైప్ చేశాను కానీ గోల్స్, ఎందుకంటే ఎస్డీజీ అంటే సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు 17 ఉంటాయి. సో మనకు 17 లక్ష్యాలు కూడా టెక్స్ట్ బుక్లో ఇవ్వలేదు, కొన్ని మాత్రమే ఇచ్చారు. Sustainable development goals.
ప్రపంచంలోనే అత్యంత రద్దీ మార్గము Mumbai suburban railway. Mumbai suburban railway ప్రతిరోజు ఎంతమంది ప్రయాణికులను తీసుకుపోతుంది? 65 లక్షల మంది. రాజ్కోట్ పారిశుద్ధ్య కమిటీ 1896 అంటరాని వారి మనోవేదనలు వివరిస్తున్నవారు మహాత్మా గాంధీ. సులభ్ అనే స్వచ్ఛంద సంస్థ భారతదేశంలోని అల్ప కులాలు, అల్ప ఆదాయ ప్రజలు ఎదుర్కొంటున్న పారిశుద్ధ్య సమస్యల పరిష్కారానికి దాదాపు ఎన్ని దశాబ్దాలుగా కృషి చేస్తున్నది? 5. సులభ్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎంతమందికి పారిశుద్ధ్యం అందుబాటులోకి వచ్చింది? 20 మిలియన్లు. 2011 అధికారిక గణాంకాల ప్రకారం భారతదేశంలోని ఎంత శాతం కుటుంబాలకు త్రాగునీరు అందుబాటులో ఉన్నది? 87%. 2011 అధికారిక గణాంకాల ప్రకారం భారతదేశంలో ఎంత శాతం మందికి పారిశుద్ధ్య సౌకర్యం అందుబాటులో ఉంది? 53%. 2001 భారత జనాభా లెక్కల ప్రకారం గ్రామీణ గృహాల విద్యుద్దీకరణ శాతం 44. దాదాపు 78 మిలియన్ల కుటుంబాలు ఇప్పటికీ అంధకారంలో ఉన్నాయి. భారత రాజ్యాంగం నీరు, ఆరోగ్యం, విద్య మొదలైన వాటిని ఈ హక్కులో భాగంగా గుర్తించింది. జీవించే హక్కు. ప్రాథమిక అవసరాల్లో లేనిది తిండి, బట్ట, గృహవసతి, పారిశుద్ధ్యం, ఆరోగ్య సంరక్షణ, విద్య. అహ్మదాబాదులోని వస్త్ర పరిశ్రమలో కార్మికులు పవర్ లూమ్ల పోటీని ఎదుర్కొనలేక జౌళి మిల్లులు మూసివేసిన సంవత్సరం 1980 నుంచి 90 మధ్య ప్రాంతంలో. పవర్ లూమ్లు ఎన్ని మగ్గాలు గల చిన్న యూనిట్లు? 4 నుంచి 6. పెన్సిల్ ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? 2017. పెన్సిల్ను విస్తరించినట్లయితే platform for effective enforcement for no child labour. ఎన్ని సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలను ఏదైనా కర్మాగారంలో, గనుల్లో ప్రమాదకర ఉపాధిలో నియమించకూడదని రాజ్యాంగం నిర్దేశిస్తుంది? 14. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో 5 నుంచి 14 సంవత్సరాల మధ్య వయసు గల పిల్లలు ఎంతమంది ప్రమాదకరమైన వివిధ వృత్తుల్లో పనిచేస్తున్నారు? 4 మిలియన్ల మంది. పెన్సిల్ నిర్వహించే విధులు: ఫిర్యాదులు నమోదు చేయడం, పిల్లల జాడ కనిపెట్టడం, NCLP కార్యక్రమాలను అమలు జరిగేలా చూడటం, పర్యవేక్షించడం. బాల కార్మిక లేదా నిషేధం మరియు నియంత్రణ చట్టం 1986ను పార్లమెంటు సవరించిన సంవత్సరం 2016. బాల కార్మికుల చట్టం 2016 అతిక్రమిస్తే 6 నెలల నుంచి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 20,000 రూపాయల నుంచి 50,000 వరకు జరిమానా విధించడం జరుగుతుంది. భోపాల్ గ్యాస్ విషాదం జరిగిన సంవత్సరం డిసెంబర్ 2, 1984. భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో విడుదలైన అత్యంత విషపూరితమైన వాయువు మిథైల్ ఐసోసైనేట్. భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో నేరారోపణ ఎదుర్కొంటున్న UC chairman Anderson. UC plant విపత్తుకు సంబంధించి సరైనది. 50,000 మంది ప్రజలు నేడు ఏ పని చేయలేనంత అనారోగ్యంతో ఉన్నారు. 1985లో $3 బిలియన్ల నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కేసును దాఖలు చేసింది. 1989లో 470 రూపాయల మిలియన్ల 70 మిలియన్ల డాలర్లకు అంగీకరించింది. 3 రోజుల్లో 8,000 మందికి పైగా చనిపోయారు. 1980 నుంచి 84 మధ్య MIC plant కోసం పనిచేసే కార్మికుల భద్రతా శిక్షణ వ్యవధిని ఎంతకు తగ్గించారు? 6 నెలల నుండి 15 రోజులకు.
1980 నుంచి 84 మధ్య ఎంఐసి ప్లాంట్ కోసం పనిచేసే సిబ్బందిని ఎంత నుంచి ఎంతకు తగ్గించింది? 12 నుంచి 6కు తగ్గించింది. భోపాల్లోని యూసీ ఫ్యాక్టరీ చుట్టూ కలుషితమైన బావుల వద్ద ఉన్న పంపులకు ప్రభుత్వం ఏ రంగును పూస్తుంది? ఎరుపు. ఆస్వాదించడానికి అవసరమైన కాలుష్యరహిత నీరు, గాలిని అనుభవించే హక్కు జీవించే హక్కులో అంతర్భాగమని పేర్కొన్నది సుప్రీంకోర్టు. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం జీవించే హక్కు ప్రాథమిక హక్కు అని పేర్కొంది? ఆర్టికల్ 21. ఏ సంవత్సరంలో భారతదేశంలో పర్యావరణాన్ని పరిరక్షించే చట్టాలు చాలా తక్కువగా ఉన్నాయి? 1984. ఏ సంవత్సరం నుండి వెలువడిన వరుస తీర్పుల్లో డీజిల్ ఉపయోగించే అన్ని ప్రజా రవాణా వాహనాలు కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్కి మారాలని సుప్రీంకోర్టు ఆదేశించింది? 1998. సిఎన్జి విస్తరించగా compressed natural gas. Ship breaking అనేది ఏ దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న మరో ప్రమాదకర పరిశ్రమ? దక్షిణాసియా. దక్షిణాసియా దేశాల్లో ప్రత్యేకించి ఏ దేశాలు పురుగుల మందులు, ఆస్బెస్టాస్ ప్రాసెసింగ్, జింక్, సీసం ఉత్పత్తి చేసే పరిశ్రమలకు ఆతిథ్యమిస్తున్నాయి? భారతదేశము, బంగ్లాదేశ్, పాకిస్తాన్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజుతో పాలిటిక్స్ సంబంధించిన ముఖ్యాంశాలు అయితే సమాప్తం అయిపోయాయి. మరలా మరొక సబ్జెక్ట్తో మరలా కలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.